ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము సదాశివ బ్రహ్మేంద్రుల మరి ఒక కీర్తనని తెలుసుకుందాం. ముందుగా వారిని స్మరించుకొని కీర్తనలోకి వెళ్దాం. యత్పాదస్మరణం సమస్త జగతాం సర్వార్థ సిద్ధిప్రదం యన్నామశ్రవణం విశుద్ధ మనసాం జ్ఞానప్రదం యోగినాం యత్కారుణ్య కటాక్ష వీక్షణం అహో సంసార సంతారణం తం సర్వేషం అనంతమాజ్యం అమలం శ్రీ సదాశివేంద్రం భజేత్. ఈరోజు మనం తెలుసుకోబోయే కీర్తన ఏంటంటే చింతానాస్తికిల అనేటువంటి కీర్తన గురించి తెలుసుకుందాము. ముందు దానికంటే ముందు చింత గురించి మన శాస్త్రాలు ఏం చెప్పినాయో చూద్దాం. చితాచింత ద్వయోర్మధ్యే చింతానామ గరీయసి చితా దహతి నిర్జీవం చింతా దహతి ప్రాణయుతం వపుహు అని చెప్పుద్ది అనమాట. అంటే చితా చింత అంటే ఈ యొక్క ఫైర్, నిప్పు, చింత, ఈ రెండిట్లో ఈ యొక్క చింత అనేటువంటిదే పవర్ఫుల్ అని చెప్తారనమాట. ఎందుకంటే చితా దహతి నిర్జీవం అంటే నిప్పు అనేటువంటిది నిర్జీవమైనటువంటి డెడ్ బాడీనే కాలుస్తుంది, అంటే శవాన్నే తగలబెడుతుంది. కానీ చింతా ప్రాణయుతం వపుహు అంటాడనమాట. చింత అనేది ప్రాణంతో ఉన్నటువంటి మనిషిని, అంటే ఈ యొక్క ప్రాణంతో ఉన్న వ్యక్తినైనా కానీ అది దహిస్తూ ఉంటుందన్నమాట చింత అనేటువంటిది. కాబట్టి ఈ చితా చింత రెండిట్లో ఏది బలవత్తరమైందని అంటే చింతనే బలవంతరమైన బలవత్తరమైనటువంటిది అని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ సదాశివ బ్రహ్మేంద్రులు ఆ చింత లేకుండా ఎలా ఉండాలి అనేటువంటిది ఈ కీర్తనలో తెలియజేస్తున్నారనమాట. మనం చూసినట్లయితే చింతా నాస్తి కిలా తేషాం చింతా నాస్తి కిలా చింతా నాస్తి కిలా తేషాం చింతా నాస్తి కిలా శమదమ కరుణా సంపూర్ణానాం శమదమ కరుణా సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్ణానాం సాధు సమాగమ సంకీర్ణానాం. అంటే చింతలు ఎవరికి లేకుండా ఉంటాయంటే శమదమ కరుణ సంపూర్ణానాం అంటే శమము దమము ఎవరికైతే సంపూర్ణంగా ఉంటాయో వాళ్ళకి చింతలుండవు అని చెప్తున్నారన్నమాట. శమము దమము అంటే ఏంటంటే బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము అంటారు అన్నమాట. శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం అంటే మనోబుద్ధి చిత్త అహంకారాలు నిగ్రహించినటువంటి వారికి, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం నిగ్రహించిన వారికి. అంటే బాహ్యేంద్రియాలంటే ఏంటంటే ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాలు అంటారు కదా. ఆ బాహ్యేంద్రియాలంటే ఏంటంటే పంచకర్మేంద్రియాలు అన్నమాట. తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు. పంచకర్మేంద్రియాలు అంటే ఏంటంటే వాక్ పాణిపాద పాయు ఉపస్థ అంటారు అనమాట. అంటే వాక్కుని పా వాక్ ప్రాణం పాయువు అంటే ఉపస్థ, పా పాద పాణి, పాణిని అంటే చే చేతులు, తర్వాత పాదం అంటే కాళ్ళు, తర్వాత ఈ యొక్క ఈ మలమూత్ర ఇంద్రియాలు నిగ్రహించడం అనమాట. బాహ్యేంద్రియ నిగ్రహం అంటే వాక్ పాణి పాద, పాణి అంటే చెయ్యి, పాదము అంటే కాళ్ళు, వాక్కు పాణి పాద పాయు ఉపస్థ అంటే ఈ యొక్క మల మూత్ర అవయవాలను నిగ్రహించినటువంటి వాళ్ళు అనమాట బాహ్యేంద్రియాలు అంటే. అంతరేంద్రియాలు అంటే ఏంటంటే త్వక్చక్షుశ్రుతి జిహ్వాగ్రాణి అంటారు అనమాట. త్వక్ అంటే ఈ స్పర్శ ఈ సుఖాలని అంటే సెక్స్ సుఖాలని, తర్వాత చక్షు అంటే ఈ కంటితో చూసేటువంటి ఈ రూపాలు, అంటే ఈ నా not only మామూలుగా రూపాలనే కాదు, ఈ యొక్క సినిమాలని ఈ సీరియల్స్ అని ఇలా ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు. ఎందుకంటే అవన్నీ కూడా మనసుకి విక్షేపం కలిగిస్తుంది అనమాట. అంటే విక్షేపం అంటే డిస్టర్బెన్స్ కలిగిస్తుంది అనమాట. అందుకు శబ్ద స్పర్శ త్వక్చక్షు శృతి అంటే ఈ చెవులతో వినేటువంటిది, అంటే అనవసరమైనటువంటి ప్రసంగాలు వింటము, లేకపోతే పాటలు వింటము, లేకపోతే పెద్ద పెద్ద డీజే సౌండ్లు పెట్టుకొని వినటము అలాంటిది. తర్వాత తక్ చక్షు శృతి జివ్వ అంటే నాలుక, అంటే అవసరమైనటువంటి మేరకే తినాలి తప్ప మనకి అవసరం లేకపోయినా తినకూడదు అనమాట. జివ్వేంద్రియ నిగ్రహం ఉండాలి అని చెప్తారనమాట. అట్లా అనమాట. అందుకే దౌ భాగో పూరయేదన్నై తోయేనైకం ప్రపూరయేత్ మారుతస్య ప్రచారార్థం చతుర్థం అవశేషేత్ అంటాడనమాట. మనం భోజనం కూడా ఎలా చేయాలంటే మనం జీర్ణాశయాన్ని మొత్తం నాలుగు భాగాలుగా మనం విభజించి చూసుకున్నట్లయితే దౌ భాగౌ పూరయేదన్నై అంటే రెండు భాగాలు మాత్రమే మనం ఆ అన్నంతో ఘనపదార్థంతో నింపాలి. దౌ భాగ పరి తోయేనైకం ప్రపూరయేత్ ఇంకో వన్ ఫోర్త్ అనేటువంటిది వాటర్తో నింపాలన్నమాట.
ద్వౌభాగో పురయేద త్రయోనైకం ప్రపూరే మారుతస్య ప్రచారార్థం చతుర్థం అవశేషేత్ అంటాడు. మారుత అంటే వా వాయువు కోసం, ఆ వాయు సంచారం కోసం ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీగా వదిలేయాలి అని చెప్తారనమాట. దానికి స్వామీజీలు ఏం చెప్తారంటే, మనం ఇదివరకు కింద కూర్చొని తినేది కదా, ఆ కింద కూర్చునేటప్పుడు మనం ఎంత ఈజీగా కూర్చొని తింటామో లేసేటప్పుడు కూడా అంత ఈజీగా లేవగలగాలి. అంతే తప్ప అక్కడ ఏమైనా ఉంటే నాయన ఒకసారి ఇటురా అని చెప్పి వాడు ఆయన చేయి పట్టుకొని లేవటం అంటే అంత భుక్తాయాసం వచ్చేటట్టు తినకూడదని చెప్తారనమాట. అట్లా అది అనమాట. ఇది జివ్వేంద్రియ నిగ్రహం అంటున్నారు. చక్షుశ్రుతి జివ్వ గ్రాణం అంటే ఈ యొక్క ముక్కుతో స్మెల్స్ చూడటము, లేకపోతే ఈ యొక్క పర్ఫ్యూమ్స్ వాడటము, సెంట్స్ వాడటము, ఇలాంటివన్నీ చేయకుండా ఉండడం అనమాట. ఇది శమ దమ కరుణ సంపూర్ణానాం అంటే అనమాట. తర్వాత సాధు సమాగమ సంకీర్ణానాం అంటాడు అనమాట. అంటే సాధువుల్ని సత్పురుషుల్ని ఎవరైతే కలుస్తూ ఉంటారో, వాళ్ళతో చర్చిస్తూ ఉంటారో వాళ్ళకి చింతలు లేవు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే సాధువునాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థ ప్రసాదనం వందనం మోక్ష సాధనం అని చెప్తారనమాట. అంటే వాళ్ళని సాధువునాం దర్శనం పుణ్యం, వాళ్ళని దర్శిస్తేనే పుణ్యం అనమాట. తర్వాత స్పర్శనం పాపనాశనం అంటే వాళ్ళని స్పృశించటం. స్పృశించటం మీన్స్ జనరల్గా పెద్దవాళ్ళ దగ్గరికి పోయినప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి పాద నమస్కారం చేస్తాం అన్నమాట. అంటే పాదాలని పట్టుకొని స్పృశిస్తాం అనమాట. దానివల్ల మన మనకి వాళ్ళల్లోంచి ఆ శాంతి అనేటువంటిది, వాళ్ళ యొక్క నిశ్చలత అనేటువంటిది మనలో పాస్ అయిద్ది అనమాట. దానివల్ల అందుకు మన పాపాలు నాశనం అవుతాయి. పాపం అంటే ఏంటి? మన చిత్త చలనమే పాపం అంటారండి. మా గురువు గారు అదే అంటారనమాట. పాపం అంటే ఏంటంటే చిత్తము చలించడమే పాపము, అంటే మనస్సు చలించడమే పాపము, అది ఆగిపోవడమే పుణ్యము అని చెప్తారనమాట. కాబట్టి సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థ ప్రసాదం అంటే వాళ్ళతో మాట్లాడటమే కోటి తీర్థాల్లో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందన్నమాట. అంటే కోటి తీర్థాలు అంటే ఏంటి? ఈ గంగా, యమున, గోదావరి వీటిల్లో స్నానం చేసినటువంటి ఫలితం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క వాక్కు ద్వారా, వాక్కు అనేటువంటిది ఏంటంటే మా మాస్టర్ ఈకే గారు చెప్తారు, అది మ ఆ వాళ్ళల్లోంచి ఈశ్వరుడు నంది మీద ఎక్కి వచ్చినట్లు అనమాట. ఆ వాక్ అనేటువంటిది మన యొక్క శ్రవణేంద్రియం అంటే చెవుల్లోకి వెళ్ళి అది మన హృదయాల్లో ఉన్నటువంటి ఆ చంచలాన్ని అణచివేస్తుంది, ఆపుద్ది. అంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో, అంటే వాళ్ళు ఏ సాధువులు ఏ నిశ్చలమైనటువంటి నిర్మలమైనటువంటి స్థితిలో ఉన్నారో ఆ వాక్కు మన హృదయంలో ప్రవేశించి మన్ని మనల్ని కూడా ఆ యొక్క స్థితికి చేరుస్తుంది అని చెప్తారనమాట. అందుకు వాళ్ళతో సంభాషణం కోటి తీర్థ ప్రసాదనం వందనం మోక్ష సాధనం అన్నారనమాట. అందుకే నమస్కారం చేసుకోవాలని చెప్పి అది దానివల్ల నమస్కారం చేసుకోవడం వల్ల మోక్షం అనేటువంటిది సిద్ధిస్తుంది అని చెప్తున్నారనమాట. తర్వాత ఇంకా తర్వాత సాధు సమాగమ సంకీర్ణనం అంటే సాధువులు, సత్పురుషులు అని అనమాట. అయితే ఈ సత్పురుషులు మనము వాళ్ళతో కలవడం వల్ల, సాంగత్యం చేయడం వల్ల ఇంకేం కలుగుద్దంటే సత్సంగ కల్ప వృక్షోసౌ సర్వాభీష్ట ఫలప్రద సువాక్యామృత వర్షేణ త్రీన్ తాపాన్ హరతే క్షణాత్ అంటాడు అనమాట. అంటే ఈ సత్సంగం అనే వాళ్ళతో సత్సంగం అంటే కలిసి మాట్లాడటం అనమాట. సత్సంగ కల్ప వృక్షోసౌ అంటే అది కల్పవృక్షం లాంటిది అనమాట. కల్పవృక్షం అంటే ఏంటి అంటే మనం ఏది సంకల్పించుకుంటే దాని కింద కూర్చొని అవి నెరవేరుతాయి అని దాన్ని కల్పవృక్షము అంటారనమాట. సత్సంగ కల్పవృక్షోసౌ సర్వాభీష్ట ఫలప్రద అంటే మనకున్నటువంటి అభీష్టములన్నీ కూడా అంటే కోరికలన్నీ కూడా ఫలప్రదమవుతాయి. తర్వాత సువాక్యామృత వర్షేణ వాళ్ళ యొక్క వాక్యము అంటే మంచి వాక్యములు వినడం వల్ల, వాళ్ళ నోటి ద్వారా వచ్చేటువంటి ఆ ప్రవచనం వినడం వల్ల త్రీని శాపాన్ తారయతి అంటే మూడు రకాలైనటువంటి తాపత్రయాలు మనలోంచి తొలగిపోతాయి అని చెప్తున్నారన్నమాట. అవి ఏంది, వాటిని ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపాలు అంటారన్నమాట. ఆది భౌతికం అంటే ఏంటంటే మనకి పాములు, తేళ్ళు అలాంటి వాటి వల్ల వచ్చేది ఆది భౌతికం. తర్వాత ఆది దైవికం అంటే మనకి తుఫాన్లు, వరదలు ఇలాంటి వాటిని ఆది దైవికం అంటారు. ఆధ్యాత్మిక అని అంటే మనం సాధనలో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్, మన మన్ని ఈ యొక్క అరిషడ్ వర్గాలని అంటే వర్షడ్ వర్గాలు అంటే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు, తర్వాత త్రిగుణాల యొక్క చలనము, వీటన్నిటి వల్ల ఏ డిస్టర్బెన్సెస్ అయినా రాకుండా ఉండడానికి ఆధ్యాత్మిక తాప ఈ తాపములు అంటారనమాట. కాబట్టి ఈ యొక్క పెద్దవాళ్ళని కలవటం వల్ల మనకేం ఏం జరుగుతుందంటే సత్సంగ కల్ప వృక్షోత్సవం సర్వాభీష్ట ఫలప్రద, మన అభీష్టములన్నీ నెరవేరుతాయి. సువాక్యామృత వర్షేణ త్రీని తాపాన్ హరతే క్షణాత, మూడు రకాలైనటువంటి తాపములు హరింపబడతాయి అని చెప్తున్నారన్నమాట. తనకి తర్వాత ఆదిశంకర్లు మనకి భజగోవిందంలో కూడా ఏం చెప్తున్నారంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్తున్నారన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళతో సత్సంగం చేయటం వల్ల అంటే కలవడం వల్ల సత్సంగత్వే నిస్సంగత్వం అంటే మనకి నిస్సంగం ప్రాప్తమవుతుందనమాట. ఏది వేటి నుంచి, ఈ యొక్క ఇంద్రియాల నుంచి, ఈ మనస్సు నుంచి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, దానివల్ల నిర్మోహత్వం అంటే మోహరహితమైనటువంటి స్థితి సంప్రాప్తం అవుతుంది. నిర్మోహత్వే నిశ్చలతత్వం, దానివల్ల మనసు నిశ్చలం, స్టెడ్ ఫాస్ట్నెస్ అంటారు, స్టిల్నెస్ అంటారు. అంటే ఆ నిశ్చలతత్వం అనేటువంటిది సంప్రాప్తం అవుతుంది అనమాట. నిశ్చలతత్వే జీవన్ముక్తి, ఆ నిశ్చలతత్వమే జీవించి ఉండంగా ముక్తి పొందటం అని చెప్తారనమాట. అదే అనమాట ఆ నిశ్చలతత్వం. అందుకే మా గురువు గారు కూడా ఏం చెప్తారంటే చలిస్తే జీవుడురా, చలించకపోతే దేవుడు అని చెప్తారనమాట. కాబట్టి మన మనసు ఎప్పుడైతే చలనం ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి చలనంలో అప్పుడు నీ యొక్క స్థితి అంటే నీ నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఏందనేటువంటిది రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. వాటర్లో ఏ విధంగా అయితే చలించడం ఆగిపోతే వస్తువు ఏదైనా పడేసినప్పుడు నీటి తొట్టిలో ఆ యొక్క పైన చలనం ఆగిపోయినప్పుడు ఆ తొట్టి అడుగున ఏముందో ఎలా ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో, మన మనస్సు ఎప్పుడైతే చలనం ఆగిపోతుందో మన హృదయంలో ఉన్నటువంటి ఈశ్వరుడు, ఈశ్వర సర్వభూతానాం హృదయ తిష్టదని చెప్తుంది కదా భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం. కాబట్టి మన హృదయంలో ఉన్న ఈశ్వర దర్శనం అనేటువంటిది సాక్షాత్కరిస్తుంది అనమాట. అందుకు సత్సంగం చేయాలన్నమాట. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి అని చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నారు అన్నమాట. సదాశివ బ్రహ్మేంద్రులు ఏం చెప్తున్నాడు? శమదమ కరుణ సంపూర్ణానాం సాధు సమాగమ సంకీర్ణానాం అంటే ఈ యొక్క శమము దమము ఇవన్నీ సంపూర్ణంగా ఉన్నటువంటి కరుణ అంటే కంపాషన్, ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళకి సాధు సమాగమ సంకీర్ సాధువుల్ని సత్పురుషుల్ని కలిసినటువంటి వాళ్ళకి చింతలు ఉండవు అని చెప్తున్నారు అనమాట. దాన్నే మనము ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా చూసినట్టయితే వారు ఏమంటున్నారో చూద్దాం. శమదమ కరుణా సంపూర్ణానాం, they who have control over the mind and senses, who are ever compassionate అంటే తర్వాత సాధు సమాగమ సంకీర్ణానాం and who are in the holy company of the wise అంటే జ్ఞానులని, అంటే సాధువుల్ని సత్పురుషుల్ని కలిసినటువంటి వాళ్ళకి. తర్వాత ఇంకేం చెప్తున్నారో చూద్దాం. కాలత్రయజిత కందర్పాణం ఖండిత సర్వేంద్రియ దర్పాణం, కాలత్రయజిత కందర్పాణం ఖండిత సర్వేంద్రియ దర్పాణం చింతా నాస్తి కిలా తేషాం చింతా నాస్తి కిలా. అంటే కాలత్రయములు అంటే మూడు కాలముల యందు, జిత అంటే జయింపబడిన వారు, కందర్పాణం అంటే మన్మధుని గలవారికి అంటే మనస్సుని మది, మన్మధుడు అంటే అది మనిషిని కాదు, మనస్సును మదించేటువంటి వాడిని విషయాలనే మన్మధుడు అంటారు అనమాట. తర్వాత ఖండిత ఖండించిన సర్వేంద్రియ అంటే సమస్త ఇంద్రియముల దర్పాణం దర్పమును అణచిన వారికి అనమాట. వాళ్ళకి చింత లేదు అని చెప్తున్నారు అనమాట. త్రికాలముల యందు కామాన్ని జయించి ఇంద్రియముల గర్వము అణచిన వారికి చింతయే లేదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే they are they who have gained control over Cupid అంటే మన్మధుడు in all the త్రీ పీరియడ్ ఆఫ్ టైం అంటే మూడు పీరియడ్ అంటే అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములు, అంటే పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ మూడు కాలాల్లో ఆ కాలత్రయజిత కందర్పానం ఆ యొక్క మన్మధుణ్ణి అణచినటువంటి వాడికి ఖండిత సర్వేంద్రియ దర్పాణం and who have annihilated the pride of the turbulent senses. Senses అంటే ఇంద్రియాలు అనమాట. ఇంద్రియాల యొక్క వీటిని దర్పమును అంటే ఆ యొక్క వాటి యొక్క ప్రౌడ్ని అణిచినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చింతయే లేదు అని చెప్తున్నారు అన్నమాట. తర్వాత ఇంకేం చెప్తున్నారు చూసినట్లయితే, పరమహంస గురు పదచిత్తానాం పరమహంస గురు పదచిత్తానాం బ్రహ్మానందామృతమత్తానాం బ్రహ్మానందామృతమత్తానాం. ఎవరైతే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులైన గురుదేవుని యొక్క పాదములను, గురుదేవుల యొక్క పాదచరణములను ఆశ్రయించిన వారికి ఏమంటున్నారు? పరమహంస గురు పద చిత్తానాం అంటే పా యొక్క వారి పాదములను ఆశ్రయించిన వారికి బ్రహ్మానందామృతమత్తానం అంటే ఆ బ్రహ్మానందంలో ఎవరైతే తేలియాడుతున్నారో వాళ్ళని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి చింతానాస్తికిలా అంటే ఈ చింతలు అనేటువంటి ఉండవు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి మనం ఇక్కడ మళ్ళీ ఇంగ్లీష్లో చూసినట్లయితే పరమహంస గురు పదచిత్తానం, they whose mind are attached to the holy lotus feet of the liberated sage. అంటే లిబరేటెడ్ అంటే పరమహంసలు అంటే ఏంది? ఆ యొక్క మోక్షాన్ని ముక్తిని పొందినటువంటి వాళ్ళ పాదాలని ఆశ్రయించినటువంటి వాళ్ళకి వాళ్ళకి చింతలు అనేటువంటి ఉండవు. తర్వాత బ్రహ్మానందామృతమత్తానం అంటే ఆ బ్రహ్మానందాన్ని గ్రోలినటువంటి వాళ్ళకి, who drink the nectar of divine joy and live ever content and blissful అంటే ఆ యొక్క బ్రహ్మానందాన్ని అనేటువంటి అమృతాన్ని సేవించినటువంటి వాళ్ళకి ఈ చింతలే లేవు అని చెప్తున్నారు. To them these there is no worry at all. కాబట్టి ఎవరైతే ఈ విధంగా ఈ సాధువుల్ని, సత్పురుషుల్ని, తర్వాత ఈ యొక్క పరమహంసల్ని ఎవరైతే ఈ వాళ్ళని ఆశ్రయిస్తారో, పరమహంస గురు పదచిత్తాన ఎవరి పాదములను అయితే ఆశ్రయిస్తారో, తర్వాత ఎవరైతే బ్రహ్మానంద అమృతమత్తాన ఆ బ్రహ్మానందాన్ని ఆ గ్రోలి ఆ బ్రహ్మానందంలో తేలియాడుతూ ఉంటారో వాళ్ళని ఆశ్రయించినటువంటి వాళ్ళకి చింతలే లేవు అని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి మనము మన జీవితంలో మనం చేయాల్సిన, మనకి టైం ఉన్నప్పుడు ఏ పని ఏంటంటే ఆ యొక్క పెద్దవాళ్ళని, ఆ యొక్క రియలైజ్డ్ పర్సన్స్ని మనము ఆశ్రయించినట్టయితే మనకి ఏ చింతలు ఉండవు అని చెప్తున్నారు అన్నమాట. స్వస్తి.